నమస్తే అండి, నేను మీ శ్రవణ్ కుమార్ వాండ్రాసి. ఒక ముఖ్యమైన విషయం చెప్దామని ఈ వీడియో చేస్తున్నానండి. దానికన్నా ముందు ప్రజా వైద్యశాల హోమ్ కేర్ సర్వీస్ను అందుబాటులో తెచ్చింది. విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారికి, విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల వారికి, రూరల్ ఏరియాలో ఉన్నవారికి కూడా ఈ ప్రజా వైద్యశాల హోమ్ కేర్ సర్వీస్ను అందుబాటులో తెచ్చింది. ఈ హోమ్ కేర్ సర్వీస్లో భాగంగా ECG, fasting PP, sugar, BP, lipid profile, doctor consultation, ఈ ఐదింటిని కలుపుకొని ప్రజా వైద్యశాల 999కే మీకు ఈ సర్వీస్ను అందిస్తుందండి. ఈ సర్వీసు పెట్టడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే 2021 సంవత్సరంలో తండ్రి మరణించారండి. తదుపరి గత సంవత్సరంలో చిన్న కొడుకు మరణించారు, ఈరోజు పెద్ద కొడుకు మరణించారు. ఇది ఈ మూడు సంఘటనలు కూడా ఒక హార్ట్ స్ట్రోక్ వల్ల జరిగినటువంటి సంఘటనలు. ఇది ఒక కుటుంబానికి జరిగినటువంటి విషాదం కాదండి, ఇది మనకి ఒక మేల్కొలుపు, మనకి ఒక ముందు హెచ్చరిక. మా మిత్రులు సంఘటన చూసి చలించిపోయి ఈ వీడియో చేయడానికి యొక్క ఈ హోమ్ కేర్ సర్వీస్ను పెట్టడానికి ఒక ముఖ్య కారణం అండి. తరచుగా మనం చూస్తూ ఉంటాం, మనం రెగ్యులర్గా బయట ఫుడ్ని ఎక్కువగా తినేవాళ్ళు. మెయిన్ కారణం ఏంటంటే కాలం అనేది మన చేతిలో లేకపోవడం వల్ల. ఈ కాలం చేతిలో లేకపోవడం అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎక్కడికి కదలాల్సిన అవసరం లేదు. మీ ఇంటి వద్దనే మా యొక్క హోమ్ కేర్ సర్వీస్ను అందుబాటులోకి తెచ్చి మీకు అత్యంత తక్కువలో ఇస్తున్నాం. సో మనం రొటీన్గా మనం అనుకుంటుంటామండి, నేను చాలా పటిష్టంగా ఉన్నాను, నాకేం కాదు. ఒక 30 సంవత్సరాలు మనకు వచ్చేసరికి మన బాడీలో అటువంటి కండ తగ్గిపోయి కొవ్వు అనేది బాగా పెరుగుతుందండి. ఇది ఆ కొవ్వు బ్లడ్లో ఇదయ్యి కొలెస్ట్రాల్ ఫామ్ అయ్యి హార్ట్కి ముప్పు రావడానికి ఒక కారణం. ఆ కొవ్వు మన రక్తంలో కలుస్తూ బ్లడ్ సర్క్యులేషన్ని ఇబ్బంది పెడుతూ హార్ట్ స్ట్రోక్ రావడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం కొలెస్ట్రాల్ కూడా కావచ్చు. అయితే దీంతో పాటుగా బీపీ, షుగర్, ఆల్కహాలు, స్మోకింగ్ కూడా అంతే ప్రమాదం. మనం తరచుగా ఈ ఎండాకాలంలో మనం రొటీన్గా వేసుకునేటువంటి ఏసీలో కూర్చుంటుంటామండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఏసీ ఉంది ఈరోజు. ఏసీలో తిని కూర్చోవడం కూడా హార్ట్కి ఒక ముప్పే. ఈ హార్ట్ ముప్పును దృష్టిలో పెట్టుకుని కొన్ని చిట్కాలను, ఒక 2-3 చిట్కాలను సహజంగా మనం చేసేటువంటి చిట్కాలను మీకు అందుబాటులో ఉంచుదామని చెప్పి చెప్తున్నానండి. ఉదయాన్నే 5 గంటలకల్లా నిద్ర లేవాలి. మనిషికి 8 గంటల పాటు నిద్ర ఉండాలి. రోజులో కనీసం 20 నిమిషాల పాటు మనం వాకింగ్ కానీ శారీరక శ్రమ చెయ్యాలి. వాకింగ్ చేస్తూ మన ఫిజికల్ యాక్టివిటీ కూడా మనకి హార్ట్ని గట్టిగా ఉంచడానికి ఒక కారణం అండి. వీటిని చేసుకుంటూ ప్రజా వైద్యశాల వారు అందిస్తున్న 999 ప్యాకేజీలో ప్రతి ఒక్కరూ 30 సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరూ చేయించుకోవాల్సిందే, చేయించుకుంటారని ఆశిస్తున్నాను. మనం బయట రెగ్యులర్గా తినేటువంటి బిర్యానీ కోసం 1000, 2000, 3000 రూపాయలు ఖర్చు చేస్తున్నాం. ఎక్కడి నుంచి ఓ 30 కిలోమీటర్ల అవతల బిర్యానీ బాగుందంటే పరిగెట్టుకుంటూ వెళ్ళి అక్కడ ఆ టేస్ట్ బాగుంది కదా అని చెప్పి అది తినేసి వచ్చి ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నాం. సో గ్యాస్ ముఖ్యంగా ఈ వీడియోలో చెప్పదగింది ఏంటంటే, గుండు పట్టేస్తే గ్యాస్ వచ్చిందని భ్రమపడుతున్నారండి. ఈ భ్రమ నుండి ప్రతి ఒక్కరూ బయటికి రావాలి. ఎందుకు చెప్తున్నానంటే, మనం హార్ట్ ముప్పు అనేది ఒక్కసారిగా రాదండి. చిన్న చిన్న గ్యాస్ట్రిక్ సిమ్టమ్స్తోనే హార్ట్ ముప్పు అనేది స్టార్ట్ అవుతుంది. అది గ్యాస్ నాకేం కాదు డాక్టర్ గారు, గ్యాస్కి ఇంజక్షన్ ఇచ్చేయండి తగ్గిపోతుంది. ఈరోజు ఇంజక్షన్ చేయించుకున్నారు, రేపు వెళ్ళి బయట బిర్యానీ తింటున్నారు. చెత్తకుప్పలో పక్కన పెట్టున్నటువంటి బిర్యానీని కూడా మనం కొనుక్కొని మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నాం ఈ రోజున. సో గ్యాస్ సిమ్టమ్ ఏదైనా సరే గుండెని చూయించుకోవడం అనేది మీ బాధ్యత. మీ ఆరోగ్య సంరక్షణగా, మీ ఆరోగ్యం నా భద్రతగా నేను ఈ ప్యాకేజీని మీ అందరి ముందు పెడుతున్నాను. చాలామంది పెడచెవిన పెట్టేవారు కూడా ఎక్కువగా మాకు చూస్తుంటున్నాం. ఈ పెడచెవిన పెట్టే ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ముఖ్యంగా గ్యాస్ట్రైటిస్ అనేది ఎప్పటికైనా హార్ట్ని ముప్పు కలిగించింది. చిన్న చిన్న సిమ్టమ్స్తోనే స్టార్ట్ అయ్యి పెద్దగా ఒక స్ట్రోక్, హార్ట్ అనేది ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చి హార్ట్ స్ట్రోక్ నుంచి మిగిలిన ఆర్గాన్స్ అనేది పూర్తిగా పాడైపోయే పరిస్థితి వస్తుంది. సో మీ ఆరోగ్యం మీ బాధ్యత, మాది కాదండి. మీరు బాధ్యత తీసుకొని హాస్పిటల్కి వస్తే మా భద్రతగా మేము అన్నీ చేసి పెడతాం. సో ఈ 999 ప్యాకేజీని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటారని ఆశ.